నమస్తే అండి అందరికీ. బాచుపల్లి దగ్గర టూ బిహెచ్కే ఫ్లాట్కి ఇంటీరియర్ వర్క్ అయితే కంప్లీట్ చేసామండి. ఇక్కడ మేము ఫాల్ సీలింగు అలాగే కబోర్డ్ వర్క్ చేసామండి. వర్క్ అయితే చాలా బాగా వచ్చింది. బడ్జెట్ కూడా చూసినట్లయితే ఆరు లక్షల యాభై వేల రూపాయలు అయిందండి. ఈ బడ్జెట్కి వర్క్ ఎలా వచ్చింది అనేది ఒకసారి ఈ వీడియోలో చూడండి. సీలింగ్ డిజైన్ చూసినట్లయితే ప్లెయిన్ సీలింగ్లో ప్యానల్ లైట్లు ఫిఫ్టీన్ వాట్స్ ఆరు ఇచ్చామండి. అలాగే స్ట్రిప్ ప్రొఫైల్ లైట్ ఇట్లా ఇచ్చామండి డిజైన్. ఇప్పుడు టీవీ యూనిట్ చూద్దామండి. మనం టీవీ బ్యాక్ వాల్ అంతా కూడా మార్బుల్ షేడ్ తోటి డిజైన్ చేసామండి. అలాగే గోల్డ్ స్ట్రిప్ ఇచ్చాము. అలాగే బ్యాక్ వాల్ అంతా కూడా మార్బుల్ షేడ్ పీవీసీ ర్యాప్టర్స్ ఇచ్చామండి. అలాగే వుడెన్ లెడ్జ్ ఇచ్చి స్పాట్ లైట్ ప్రొవిజన్ ఇచ్చాము. ఈ చివరి చూసినట్లయితే లాంగ్ ప్రొఫైల్ డోర్ ఇచ్చామండి. అలాగే ప్రొఫైల్ లైట్ ప్రొవిజన్ ఇచ్చాము. లో లెవెల్ క్యాబినెట్ చూసినట్లయితే సైడ్స్ వచ్చేసి డ్రాస్ ఇచ్చామండి, టూ డ్రాస్. మధ్యలో వచ్చేసి ప్రొఫైల్ డోర్స్ ఇచ్చామండి రెండు. ఇక్కడ కలర్ కాంబినేషన్ చూసినట్లయితే grey and marble white shade తీసుకున్నామండి. బ్యాక్ సైడ్ వచ్చేసి బ్లాక్లో మార్బుల్ షేడ్ తీసుకున్నాము. సో డైనింగ్ హాల్లోకి మనం ఎంటర్ అవుతున్నామండి. ఇక్కడ వచ్చేసి ఆర్చ్ బార్డర్ ఇట్లా ఇచ్చామండి వుడ్ కలర్లో. ఇప్పుడు డైనింగ్ ఏరియా చూసినట్లయితే మనం సీలింగ్లో ప్యానల్ లైట్లు నాలుగు ఇచ్చామండి. అలాగే మధ్యలో ప్రొఫైల్ లైట్ డిజైన్ ఇట్లా ఇచ్చాము. డైనింగ్ ఏరియా దగ్గర క్రాకరీ యూనిట్ చూసుకున్నట్లయితే మనం హెడ్ లెవెల్లో బాక్స్ ఇచ్చి ప్రొఫైల్ డోర్స్ ఇచ్చామండి, గ్లాస్ డోర్స్. ఇవి అల్యూమినియం ఫ్రేమ్ అండి. బ్లాక్ ప్రొఫైల్ బ్లాక్ గ్లాస్ ఇచ్చామండి ఇక్కడ. అలాగే ఇక్కడ మిర్రర్ దగ్గర పైన స్పాట్ లైట్ ప్రొవిజన్ ఇచ్చాము. బ్యాక్ వాల్ అంతా కూడా పీవీసీ ర్యాప్టర్స్ తోటి, అలాగే మధ్యలో డైమండ్ గ్లాస్ ఇట్లా షేప్ డిజైన్ ఇచ్చామండి. ఇక్కడ లో లెవెల్ క్యాబినెట్ చూసుకున్నట్లయితే స్టోరేజు ఇట్లా ఇచ్చామండి. అలాగే ఈ చివర వచ్చేసి డ్రాస్ ఇచ్చామండి రెండు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ చూసినట్లయితే సీలింగ్లో మనం డిజైన్ ఇట్లా ఇచ్చామండి. ప్రొఫైల్ లైట్ వామ్ కలర్ ఇచ్చామండి యూ షేప్లో. ప్యానల్ లైట్స్ వచ్చి నాలుగు ఇచ్చామండి ఫిఫ్టీన్ వాట్స్వి. ఇక్కడ వార్డ్రోబ్ చూసినట్లయితే గ్రే కలర్ తీసుకున్నామండి. అలాగే డోర్స్ మీద బ్లాక్ టీ బీడింగ్ ఇట్లా ఇచ్చామండి డిజైన్. ఇవి ఓపెన్ డోర్స్ అండి ఇవి. ఇక్కడ వచ్చి బీరో వస్తుందండి ఇన్సైడ్. పైన వచ్చేసి ఓపెన్ డోర్స్ ఇచ్చామండి. ఇక్కడ మనం యూస్ చేసిన మెటీరియల్ వచ్చేసి ప్లైవుడ్ యూస్ చేసామండి ఇన్సైడ్ మెటీరియల్.
డ్రాస్ ఒక రెండు ఇచ్చామండి, పైన హ్యాంగర్, అలాగే లో లెవెల్లో వచ్చేసి ఒక సెల్ఫ్ ఇచ్చాము. ఇక్కడ మెటీరియల్ చూసినట్లయితే ఇన్సైడ్ ప్లైవుడ్ యూజ్ చేసామండి మనం. అలాగే అవుట్ సైడ్ వచ్చేసి టోటల్గా లామినేట్ ఫినిష్ ఇచ్చాము. హింజెస్ అంతా కూడా ఎప్కో కంపెనీ యూజ్ చేసామండి సాఫ్ట్. ఇక్కడ లో లెవెల్లో వచ్చేసి మనం స్టోరేజ్ ఇట్లా ఇచ్చామండి, డ్రాస్. అలాగే ఇక్కడ కూర్చోవడానికని కొంచెం బాక్స్ హైట్ తక్కువ ఇచ్చామండి ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి మనం డ్రెస్సింగ్ అలాగే స్టోరేజ్ ఇచ్చామండి. ఇటు సైడ్ వచ్చేసి స్టోరేజ్ ఇట్లా ఇచ్చామండి. అలాగే మనం ఇటు సైడ్ చూసుకున్నట్లయితే మిర్రర్ ఇచ్చాము, లాంగ్ మిర్రర్ లాంగ్ మిర్రర్ ఇచ్చామండి. ఈ ఫ్లాట్ ఓవరాల్గా చూసుకున్నట్లయితే ప్లైవుడ్ లామినేట్ ఫినిషింగ్ ఇచ్చామండి. సో ప్లైవుడ్ కూడా మనం బోర్డు కాస్ట్ వచ్చి తొంభై రూపాయల్లో వాడామండి ఇక్కడ. లామినేట్ వచ్చేసి out side laminate one mm ఇచ్చాము. ఇప్పుడు వచ్చేసి మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసినట్లయితే వామ్ వైట్ తీసుకున్నామండి, ప్రొఫైల్ లైట్స్ కార్నర్స్లో తీసుకున్నాము. అలాగే ప్యానల్ లైట్స్ ఫిఫ్టీన్ వాట్స్ నాలుగు ఇచ్చాము. ఇక్కడ మనం వార్డ్రోబ్ చూసుకున్నట్లయితే బాక్స్ వర్క్ వస్తుందండి. సైడ్ వచ్చేసి డ్రాస్ ఇట్లా ఇచ్చామండి, టూ డ్రాస్. పైన వచ్చేసి ఒక సెల్ఫ్ ఇచ్చాము, లో లెవెల్లో ఒక సెల్ఫ్ ఇచ్చాము. ఇవి మనం స్లైడింగ్ డోర్స్కి మాత్రమే బ్లాక్ బోర్డ్ వాడతామండి, డోర్ బెండ్ అవ్వద్దని చెప్పి. అలాగే కాంబినేషన్ చూసినట్లయితే పైన లాఫ్ట్కి వచ్చి బీజ్ కలర్ ఇచ్చామండి. మనం స్లైడింగ్ డోర్స్కి వచ్చి వైట్ తీసుకున్నాము, అలాగే గోల్డ్ స్ట్రిప్ ఇచ్చామండి ఇక్కడ. ఇదంతా మనకి సెవెన్ ఫీట్ హైట్ వరకు బాక్స్ వర్క్ వచ్చిందండి, పైన ఫ్రేమ్ వర్క్ వచ్చింది లాఫ్ట్. మనం కిచెన్ చూద్దామండి. కిచెన్ చూసుకున్నట్లయితే టూ కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. మనం కిచెన్లోకి ఎంటర్ అవ్వగానే మనకి ఎదురుగా పూజా బాక్స్ ఉంటుందండి. సో ప్రసాదం ప్లాంక్, అలాగే ఒక డ్రా ఇచ్చామండి లో లెవెల్లో. ఇక్కడ డోర్స్కి వచ్చేసి సిఎన్సి జాలీ కటింగ్ ఇచ్చామండి, డిజైన్ ఇట్లా ఇచ్చాము. కిచెన్లో చూసుకున్నట్లయితే మనం లో లెవెల్లో ఇక్కడ టాండమ్ బాస్కెట్లు ఇచ్చామండి, మూడు, ఫోర్ ఒకటి, సిక్స్ ఇంచెస్ ఒకటి, అలాగే ఎయిట్ ఇంచెస్ ఒకటి ఇచ్చామండి టాండమ్ బాస్కెట్స్. ఇక్కడ గ్యాస్ బండ్లు పెట్టుకుంటారండి, ఇది ఫ్రేమ్ వర్క్ వస్తుంది. అలాగే మనం హెడ్ లెవెల్లో చూసుకున్నట్లయితే చిమ్నీ ప్లేస్ వదిలేసి సైడ్స్ టూ బాక్సెస్ ఇచ్చామండి, అది కూడా లిఫ్ట్ డోర్స్ ఇచ్చాము రెండు కూడా. ఇది వచ్చేసి ప్రొఫైల్ గ్లాస్ ఇచ్చామండి, ఇది డమ్మీ డోరు. లాఫ్ట్ చూసుకున్నట్లయితే ఓపెన్ డోర్ అండి, అంటే ఈ చిమ్నీకి సంబంధించిన పైప్ అంతా కూడా పైన ఫ్రేమింగ్లో లోపల వెళ్ళిపోతుందండి, బయటికి కనిపించకుండా. అలాగే బ్యాక్ సైడ్ ప్లాట్ఫామ్కి ఆపోజిట్ చూసుకున్నట్లయితే స్టోరేజ్ ఇట్లా ఇచ్చామండి. ఇవి కూడా ఓపెన్ డోర్సే, సిమెంటు సెల్ఫ్లు ఉన్నాయండి ఇక్కడ కిచెన్లో.
ఇక్కడ వచ్చేసి స్టీల్ బాస్కెట్స్ ఒక రెండు ఇచ్చామండి, ఎయిట్ ఇంచెస్వి. ఇక్కడ వచ్చేసి కార్నర్ డోర్ ఇచ్చామండి ఇది. ఇక్కడ షింక్ దగ్గర కూడా రెండు డోర్స్ ఇచ్చామండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో మీకు ఎట్లా అనిపించింది అనేది కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మా వీడియో చూస్తున్న వారిలో ఎవరికన్నా ఇంటీరియర్ వర్క్ రిక్వైర్మెంట్ ఉంటే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్స్ ఉంటాయండి, కాల్ చేయండి. మేము ఆంధ్ర, తెలంగాణలో అవైలబుల్గా అయితే ఉన్నామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you.